ఎన్ని రోజులు ఉంటావురా జాబ్ చేసుకుంటూ పని చేసుకుంటూ? రారా బయటికి, చూడరా ఇలాంటి లొకేషన్స్ చూడరా, బయటికి రారా, తిరుపతి రారా, అరుణాచలం రారా. ఎప్పుడు చూడు ఆ పబ్బులు, క్లబ్బులు, ఆ కోల్డ్ కాఫీలు తాగుకుంటూ ఆ మురికి ట్యాంక్ బండ్లో మురికి నీటిలో రోగాలు వచ్చేస్తారా. ఆ ఏసీలో కూర్చోకండి రా, సో బయట తిరగండి రా, ఎండకు తిరగండి రా, చెమట కార్చండి రా. ఎంతసేపు ఆ ఏసీ కార్లో కూర్చొని, ఏసీ జిమ్లో ఉండి, ఏసీ ఆఫీస్లో పనిచేసి, ఆ ప్లాస్టిక్ కప్పుల్లో 1 month 2 months storage చేసిన ఆ యొక్క బర్గర్ పిజ్జాలు తినుకుంటూ, మీ డిఎన్ఏలో మీ తాత ముత్తాతల జీన్స్ నుంచి వాళ్ళు ఏదైతే ఫుడ్ తీసుకున్నారో ఆ ఫుడ్ మీకు సెట్ అవుతుంది. మీరున్న టెంపరేచర్, మీరున్న వాతావరణం. సపోజ్ మీరు తెలంగాణలో ఉన్నారు, బై బర్త్ మీ తాత ముత్తాతలు అక్కడే ఉన్నారు అంటే ఆ ప్లేస్లో ఆ లొకేషన్లో ఏ ఫుడ్ అయితే వాళ్ళు తిని జీవించారో అదే ఫుడ్ మీకు సెట్ అవుతుంది. మీరు కొత్తగా ఏం చేస్తారనమాట, నాన్ వెజ్ అలవాటు లేనివాడు నాన్ వెజ్ స్టార్ట్ చేస్తాడు కదా, నాన్ వెజ్ అలవాటు ఉన్నోడు అవి తక్కువ చేసి వెజిటేరియన్ అవుతాడు, లేదా ఇవి రెండు లేకుండా పిజ్జా బర్గర్ అని నార్త్ ఇండియన్ టైప్ ఫుడ్ తింటాడు. కాబట్టి మీరు మీ బాడీకి పడనివి ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, అవి మీరు తెలుసుకోవాలి. రెండు, మొత్తం కల్తీ ఆయిల్. చాయ్ అనేది డ్రగ్ లాంటిది, కాఫీ డ్రగ్ లాంటిది. ఆఫీస్లో చాయ్ కాఫీ మళ్ళీ మళ్ళీ తాగుతున్నారంటే 100% మీ మెంటాలిటీ, మీ మైండ్ని, ఫోకస్ని అక్కడ పెట్టాలంటే, వర్క్ చేయాలంటే మీకు అది అవసరం. కానీ ఇంటికి వచ్చిన తర్వాత చాలా డల్ అయిపోతారు, వీక్ అయిపోతారు. కారణం ఏంటి? ఇదే. కాబట్టి పొద్దున్న లేచి చాయ్ కాఫీ తాగి ఎనర్జీ తెచ్చుకోవడం కంటే పొద్దున్న లేచి ముఖం కడుక్కొని కొద్దిసేపు ప్రాణాయామం యోగా చేసి, కొద్దిసేపు వాకింగ్ చేసి, కొంచెం శనగలు పెసళ్ళు ధాన్యాలు నమలొచ్చు కదా, ప్రోటీన్స్ తీసుకోవచ్చు కదా. అలా చేస్తే స్లోగా వస్తుంది ఎనర్జీ, కానీ అది డే అంతా అలాగే ఉంటుంది. ఈ మీ ఇష్టం. ఇంతకు మించి ఎక్కువ చెప్తే వీడియో ఎవరు చెప్పడానికి, అయినా ఒక్కొక్కడు ఒక్కొక్కటి చెప్తాడు, మనకి ఎందుకని అనుకోవచ్చు. మీ ఇష్టం. అంతా ఇన్ఫ్లుయెన్స్ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అంతా రియాలిటీ కాదు. వాళ్ళు వేసుకునే డ్రెస్సులు, ఐఫోన్లు, ఎవరినో బోల్తా కొట్టించో, ఏదో ఆశపడో, పబ్లిసిటీ కోసమో స్టంట్స్, ఇవన్నీ పబ్లిసిటీ స్టంట్స్ అనమాట. ఎక్కడ ట్రాప్ అవ్వకండి, మనిషి ఇక్కడ ట్రాప్ అవ్వద్దు. ఏ సిద్ధాంతంలో పడకుండా ఉండడమే అసలు సిద్ధాంతం. కాబట్టి ఎవరిని ఫాలో అవ్వకండి, మిమ్మల్ని మీరు ఫాలో అవ్వండి, మీ మైండ్ని ఫాలో అవ్వండి, మీ హార్ట్ని ఫాలో అవ్వండి. సో అది చెప్పాలనుకున్నాను. సో ఎందుకో ఈ లొకేషన్ చూస్తుంటే ఇంకా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది. అంటే ఈ వ్యూ అనేది మళ్ళీ మళ్ళీ దొరకదు కదా. మనం కొన్ని లక్షలు ఖర్చు పెట్టినా ఇలాంటి టైం దొరకదు. టైం అనేది ఆల్రెడీ మీరు అనుకుంటున్నారు చాలా టైం ఉంది అని, టైం ఆల్రెడీ అయిపోయింది. సో డబ్బుని సిప్ కానీ మ్యూచువల్ ఫండ్స్ కానీ సేవ్ చేసుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోండి, టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి, గోల్డ్ తీసుకోండి. ముందు ముందు 5-10 ఇయర్స్లో డబ్బు లేకపోతే మీ ఇంట్లో తల్లిదండ్రులైనా, మీ అన్నదమ్ములైనా, మీ భార్య పిల్లలైనా మిమ్మల్ని ఎవరు కేర్ చెయ్యరు. మీరు సంపాదిస్తుంటేనే మీకు విలువ, లేకపోతే మీ ఇష్టం. ఆ ధైర్యం కూడా ఉండాలి అందరినీ వదులుకోవడానికి. నేనైతే ఓకే, డబ్బు పరంగా ఎవడైతే నీకు విలువ ఇవ్వలేడో వాడిని నువ్వు వదిలేసేయాలి, వాడిని కలవద్దు. ఇంకా లేదు వాడితో పాటు ఉన్నావు అనుకో, వాడు ఒక 4 జోకులు వేసినా అందరు నవ్వుతారు, నువ్వు కూడా నవ్వాల్సిందే. డబ్బున్నోడు జోక్ లేకపోయినా వాడు డబ్బున్నోడు ఏదన్నా జోక్ వేసాడు అనుకోండి, అది జోక్ కాకపోయినా మనం నవ్వాల్సిందే. పేదోడు జోక్ చెప్పినా వీడేంట్రా జోకులు మాట్లాడతాడు అని అంటారు అనమాట. దొంగనా కొడుకులు చాలా ఉన్నారు సమాజంలో. అసలు సమాజము అణగదొక్కేసింది. ఈ వయసు వరకే చదువుకోవాలి, ఈ వయసులో జాబ్ చేయాలి, ఈ వయసులో పెళ్లి చేసుకోవాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఈ డ్రెస్ వేసుకోవాలి, ఇలా నవ్వాలి, ఇలా కూర్చోవాలి, అలా ఏడవాలి. సో ఈ సొసైటీ మొత్తం నిన్ను అణగదొక్కేసింది. ఎక్కడ స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ అంటే ఏదో స్వాతంత్రం వస్తే కాదు, నీ బతుకు నిన్ను బతకనివ్వరు, నువ్వు ఎలా ఉన్నా జడ్జి చేస్తారు అన్నమాట. సో పక్కనోడితో పోల్చుకోవద్దు మనం. కంపారిజన్ మనం దేంతో మనం కంపారిజన్ మనతో పాటు కంపారిజన్ చేసుకోవద్దు. తర్వాత కంపారిజన్ చేసుకోవద్దు, ఎవరితో మనం పోల్చుకోవద్దు. జడ్జిమెంట్, ఒపీనియన్, జడ్జిమెంట్ ముందే జడ్జిమెంట్ చేయొద్దు. ఇప్పుడు నా వీడియో చూస్తున్నారు, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, వీడి గుండె ఏంటి, వీడి ఏజ్ ఏంటి అని ముందే జడ్జిమెంట్ అవ్వద్దు. మైండ్లో ఏ థాట్ తీసుకురావద్దు. ఒపీనియన్ అనవసరంగా చెప్పొద్దు అనమాట. ఏదో ఒక విషయం చూసినాము, అనవసరంగా వాడు అడగకముందే దాని గురించి ఒపీనియన్ చెప్పడం, గుడ్డా బ్యాడా అని. సో జడ్జిమెంట్, ఒపీనియన్, కంపారిజన్, ఈ మూడు విషయాలు మీరు కరెక్ట్గా ఫాలో అవుతే సగం హ్యాపీ ఉన్నట్టే లైఫ్లో. జేకే జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పారనమాట. సో సమ్ టెక్నిక్స్ ఉంటాయి, భగవద్గీత కానీ, ఫిలాసఫీ భగవద్గీత జిడ్డు కృష్ణమూర్తి గారిది కానీ, ఓషో కానీ, రమణ మహర్షి కానీ, వివేకానంద, స్వామి వివేకానంద కానీ చాలా ఉన్నారు. సో ఎంతమంది ఫిలాసఫీలు చెప్పినా ఏం చెప్పినా లాస్ట్కి మీకు ఒకటి అర్థం అవ్వాలి. ఎవరు ఏం చెప్పినా లాస్ట్కి వెళ్ళే దారి ఒకటే, దారులు వేరే, గమ్యం ఒకటే, చివరి చేరుకునే లక్ష్యం ఒకటే. కాబట్టి సో అందరూ తిరుపతి నుంచి వస్తున్నాం కాబట్టి ఒక నాలుగు మంచి మాటలు నా మనసులోనే షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి, అంత పెద్దవాడిని కాదు, ఏదో నా వరకు నేను చెప్పాను, తప్పుంటే క్షమించండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని కొద్దిగా షేర్ చేయండి.
కొత్త వీడియోస్ ఏమైనా ఎలాంటి వీడియోస్ చేస్తే బెటర్, నాకు ఎలాంటివి సూట్ అవుతాయో నాకు తెలియదు, అవి ఉంటే కూడా చెప్పండి. సో ఉంటాను ఫ్రెండ్స్, thank you. ఈ 2000 రూపాయల వాయిస్ రికార్డర్ ఎలా వీడియో వచ్చిందో నాకు తెలియదు, ఏమనుకోకండి తప్పులు ఏమంటే. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివ. Bye friends.